హలో అందరికీ, welcome to my channel. So ఈరోజు నేను ఇంకెక్కడికి వెళ్తున్నా అంటే, నేనైతే మీకు లాస్ట్ వీడియోలో ఆల్రెడీ హింట్ అయితే ఇచ్చేసాను. సో ఏంటి అంటే, నేనైతే స్వర్ణగిరి వెళ్తున్నా. నేనంటే నేను ఒక్కదాన్నే కాదు, మేమందరం కలిసి వెళ్తున్నాం. ఇంకెక్కడికి వెళ్తున్నాం, స్వర్ణగిరికే వెళ్దాం రండి. సో నేనైతే ఎప్పటి నుంచి అంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నా, స్వర్ణగిరి కట్టినప్పటి నుంచి, అది కన్స్ట్రక్షన్ ఫుల్ కంప్లీట్ కాకముందు నుంచి ఎంత అంటే అంత వెళ్దామని అనుకుంటున్నా బాగా. ఇప్పటికీ తీరిందిరా బాబు. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్లో ఒక 2 ఇయర్స్ మొత్తం ఊర్లో తిరిగిన. సో ఈసారి కొంచెం టెంపుల్స్ ఎక్కువ తిరిగిన అనమాట నేను ఊర్లో అట్లా, ఇక్కడ హైదరాబాద్లో అని చెప్పేసి. సో స్వర్ణగిరి మనం వెళ్ళలేదు కాబట్టి వెళ్ళి చూద్దాం, ఇట్లా కొంచెం మంచిగా ఎంజాయ్ చేయొచ్చు స్వర్ణగిరిలో కదండి చెప్పేసి వెళ్ళిన. వ్యూ అయితే ఎంత అంటే అంత చాలా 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 బాగుంది, చాలా పెద్దగా ఉంది. ఎంతమంది అంటే అంతమంది వెళ్ళొచ్చు. సో ఈరోజు అయితే మేము సాటర్డే వెళ్ళలేదు, ట్యూస్డే వెళ్ళినాం అనమాట. Because Saturday Sunday weekends చాలా రష్ ఉంటుంది. సో రష్లో ఎట్లా వెళ్తాం అనేసి వెళ్ళలేదు. ఇంకోసారి ఫ్యామిలీ అందరం కలిసి ఇంకోసారి ప్లాన్ చేసుకుంటాం నైట్ టైం, ఎందుకంటే నైట్ టైం వ్యూ చాలా బాగుంటుంది కాబట్టి. అండ్ మేము లోపలికి వెళ్ళాక దర్శనం క్లిప్ నేను యాడ్ చేయలేదు, ఎందుకంటే వాళ్ళు మొబైల్ ఫోన్స్ కలెక్ట్ చేశారు స్టార్టింగ్లోనే, అంటే పైనకి ఎక్కినాక. ఎందుకంటే దర్శనంలో మోస్ట్లీ చాలా టెంపుల్స్లో అలౌ చేయరు కదా మొబైల్స్. సో స్వర్ణగిరిలో కూడా అట్లనే ఉంది. అండ్ నేను హెయిర్ లీవ్ చేసుకుని వెళ్ళాను కదా, అక్కడ మిడిల్లో దర్శనంకి వెళ్ళే రూట్లో హెయిర్ లీవ్ చేసుకున్న అమ్మాయిలని బ్రేడ్ అన్న వేసుకోమన్నారు, కొప్పు అన్న పెట్టుకోమని చెప్పినారు. సో నేనైతే మేము చెప్పినా వినలేదు. కొంతమంది అక్కడ ఉండి చెక్ చేస్తున్నారు అనమాట. సో కొప్పు వేసుకున్నంత వరకు మమ్మల్ని అక్కడ పక్కనే ఆపించినారు. అయితే నేను ఇక్కడ స్వర్ణగిరి వచ్చే ముందు ఏమనుకున్నా అంటే, మనం అక్కడికి వెళ్ళినాక మంచిగా వ్యూ బాగుంటుంది కాబట్టి ఫొటోస్ దిగుదాం, వీడియోస్ చేద్దామని, రీల్స్ చేద్దామని మస్తు అనుకున్నా గైస్. నాకు తెలిసి చాలామంది లేడీస్ కూడా అనుకోవచ్చు, అనుకుంటారు కూడా ఎక్కడికైనా ప్లేసెస్కి వెళ్ళినప్పుడు, టెంపుల్స్ కానీ ఏదైనా నార్మల్ ప్లేసెస్కి కానీ వెళ్ళినప్పుడు ఇట్లా మంచిగా రెడీ అయ్యి ఫొటోస్ వీడియోస్ దిగుదాం, రీల్స్ చేద్దాం అనుకుంటారు, చేస్తారు కొన్ని కొన్ని ప్లేసెస్లో అలౌడ్ ఉంటే. కానీ ఇక్కడ స్వర్ణగిరిలో వీడియోస్ not allowed అంట, ఫొటోస్ అలౌడ్ అంట. ఫొటోస్ కూడా వీడియోస్ not allowed అని చెప్పేసి ఫొటోస్ కూడా ఎక్కువ దిగలేదు. సో చాలా చాలా డిసప్పాయింటెడ్ అయినా, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా వీడియో తీయకుండా ఉండలేను. అంటే బిజీగా ఉన్నప్పుడు నేను తీయలేదు, జస్ట్ నార్మల్గా ఉన్నప్పుడు తీసాను. ఫొటోస్ మాత్రం కంపల్సరీ ఉంటుంది. సో నేనైతే అది కూడా పోస్ట్ చేస్తా. అండ్ ఈ ఆంజనేయుడు స్వామి విగ్రహం అయితే చాలా పెద్దగా ఉంటుంది. అండ్ బయట ఇక్కడ కొంచెం చిన్న వాటర్ ఫాల్స్ లా ఉంది. లోపల ఏదో దేవుడు ఉన్నాడు, నాకు ఐడియా లేదు. ఎందుకంటే ఈ క్లిప్ నేను చాలా రోజుల తర్వాత పెట్టేస్తున్నా, ఆల్మోస్ట్ 20 డేస్ అవుతుంది అనుకుంటా. మేము ఇక్కడ లోపల వాటర్ ఫాల్స్ మధ్యలో దేవుడిని పెడతారు కదా, అక్కడికి వెళ్ళి చూస్తున్నాము. అండ్ చూడండి ఎంత నేను ట్యూస్డే వచ్చినాక కూడా ఇంతమంది జనాలు అంటే ఇంకా సాటర్డే చూసుకోవాలి, మనకి కాలు పెట్టడానికి కూడా ప్లేస్ ఉండదన్నమాట. నేనైతే ఫస్ట్ టైం వస్తున్నా, ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది, నాకు చాలా మంచిగా అనిపించింది. నెక్స్ట్ టైం నైట్ రావాలి, నైట్ టైం వ్యూ కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి, అది కూడా ఎట్లుంటుందో అది కూడా నేను మళ్ళీ మీతోటి ఇంకొక వ్లాగ్లో షేర్ చేసుకుంటా. అండ్ మేమైతే మస్తు ఎంజాయ్ చేసినాము. మొత్తం తిరిగేసరికి మా కాళ్ళైతే అరిగిపోయినాయి. అండ్ ఇక్కడ మన దగ్గర ఆంజనేయ స్వామి విగ్రహం పక్కన మనకు చిన్న కొన్ని స్టాల్స్ ఉంటాయి. ఎందుకంటే ఇంత పెద్ద టెంపుల్ తిరిగినాక ఎవరికైనా నీరసం, దాహం ఇట్లా ఏమైనా ఆకలి అయితే కదా, అట్లాంటి చిన్న చిన్న స్నాక్స్ ఉన్నాయి, cool drinks and ice creams ఇట్లాంటివి ఉన్నాయి. సో ఇక్కడైతే ఇది హారతి పెట్టడానికి అంట. కొంతమంది అయితే కొబ్బరికాయలు కొడుతున్నారు, కానీ ఇక్కడ కొట్టద్దంట. ఇది నరసింహస్వామి విగ్రహము, దీని పక్కనే ఉంది, షాప్స్ పక్కన. సో ఇక్కడ లోపల కూడా చాలా చూస్తూ దూరం నుంచి చూస్తే కొంచెమే ప్లేస్ ఉంది కావచ్చు అనుకుంటాము, కానీ లోపలికి వెళ్ళి చూస్తే తెలుస్తుంది అంత పెద్ద ప్లేస్ ఉంటుంది. ఒక్కొక్క పిల్లర్కి ఒక్కొక్క డిజైన్, అంత మంచిగా ఉంది ఆ డిజైన్స్ అన్నీ, అంత క్లియర్గా, అంత యూనిక్గా, మళ్ళీ ఇంత కూడా కొంచెం మిస్టేక్ కాకుండా కట్టారు. రియల్లీ ఎన్ని ఇయర్స్ పట్టిందో, ఎంత టైం పట్టిందో వీళ్ళకి కట్టడానికి. సో మీరు కూడా ఒకసారి ఈ విగ్రహం చూద్దామంటే చూసేయండి. చూడండి, ఈ స్వామి నీళ్ళలో ఇట్లా వండుకుంటే ఎంత మంచిగా ఉంది. ఆ వాటర్ మధ్యలో చుట్టూ ఇట్లా సో సైడ్కి ఇట్లా పెట్టి చాలా బాగుంది కదా. ఇక్కడైతే ఇక్కడ మెయిన్ ఈ స్పాట్లో ఫోటో దిగడం అనేది వేరే లెవెల్ అనమాట. ఇక్కడ ఫోటో దిగనీకి నేను వీడియో తీయనీకి ఎంత పడ్డానంటే చాలామంది ఇక్కడనే వచ్చి ఫొటోస్ దిగుతున్నారు. వాళ్ళని లేపి నేను దిగి అమ్మ టైం ఇక్కడికే సరిపోయింది అనుకున్నా. అండ్ కాళ్ళు ఇంత మేము ఇంకా చాలాసేపు ఉండి ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం. యాదగిరి గుట్ట కూడా వెళ్దాం అనుకున్నాం, కానీ స్వర్ణగిరి తిరిగినాక యాదగిరి గుట్టకి ఏడ టైం ఉంటుందబ్బా, అంత కాళ్ళు నొస్తున్నాయి. అండ్ మేము దర్శనం వెళ్ళేసి వచ్చినాక ఇది ఈ ఫోటో ఈ వీడియోస్ ఉంటుంది చూడు, దీన్ని ఏమంటారో తెలీదు. నేను మా చెల్లి చేసాము, మా తమ్ముడిది కూడా చేసాం, కానీ ఆ వీడియో ఇప్పుడు నా దగ్గర లేదు. అది నేను ఇన్స్టాలో పోస్ట్ చేశాను, మా తమ్ముడు కూడా చేశాడు. సో మేము ముగ్గురం దిగింది ఉంది, మా తమ్ముడు మా బామ్మర్ది వాళ్ళిద్దరు దిగిన కూడా ఉంది. మేము ఇంకోసారి స్వర్ణగిరి వెళ్ళినప్పుడు డీటెయిల్గా నేను మొత్తం చూపిస్తా. అండ్ మేము ఇక్కడ ఈ వీడియో తీసేటప్పుడు ఈ మొబైల్ అనేది రొటేట్ అవుతుంది కదా త్రీ, అప్పుడు మనకి ఏ స్టిల్స్ పెట్టాలో ఏం అర్థం కాదు. ఎందుకంటే మన చుట్టుపక్కల అంతమంది ఉంటారు, చాలామంది ఉంటారు. ఇప్పుడు మేము తీసేటప్పుడు మేము లాస్ట్ వచ్చినాం కాబట్టి మాకు అంతమంది లేరు. మేమైతే దర్శనం వెళ్ళినాము, కానీ అక్కడ వీడియో తీయలేదు, ఎందుకంటే మొబైల్ ఫోన్స్ అలౌ చేయలేదు. అండ్ దర్శనం వెళ్ళినాక ప్రసాదం టేస్ట్ ఉంది చూడండి, వేరే లెవెల్. అండ్ మనం నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Bye bye.